రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి గురించి చెప్పుకుందాం. మీనరాశిలో పూర్వభాద్ర 4వ పదం ది అనే అక్షరం, ఉత్తరాభాద్ర 4 పాదములు, దు శం ఝ ధ అనే అక్షరము, రేవతి 4 పాదములు, దే దో చ చి అనే అక్షరములు. ఈ 4 అక్షరాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, పూజించేవారు ముగ్గురు, అవమానించేవారు ఒకరు. ఈ రాశి వారికి గ్రహస్థితులు పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ప్రస్తుతము తృతీయ రాశి అయినట్టు వృషభ రాశిలో బృహస్పతి మే 14 వరకు సంచరిస్తున్నారు. ఆ తర్వాత మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు నాలుగో రాశి అయినట్టు మిథున రాశిలోను, ఆ తర్వాత పంచమ రాశి అయినటువంటి కర్కాటకంలో అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కర్కాటకంలోను, తిరిగి పునః మళ్ళా మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. ప్రస్తుతం వ్యయస్థానంలో సంచారం చేస్తున్నటువంటి శని భగవానుడు ఈ రాశిలోకి ఉగాది నుంచి ప్రవేశిస్తున్నాడు. అట్లాగే ప్రస్తుతం రాశిలో సంచారం చేస్తున్నటువంటి రాహువు మే 18 తర్వాత వ్యయంలోకును, సప్తమంలో సంచరిస్తున్నటువంటి కేతువు షష్ఠ స్థానంలో ప్రవేశం చేస్తాడు. ఈ విధంగా గ్రహస్థితులు పరిశీలించినట్లయితే జన్మ సంచారంలో అంటే జన్మరాశిలో శని సంచారం వలన అనారోగ్య సూచన, అంటే సహజంగా ఏలినాటి శనిలో శని మన వెనుక రాశిలో, మన రాశిలో, మన తర్వాత రాశిలో ఉండడాన్నే ఏలినాటి శని అంటాం. అంటే 2.5 2.5 2.5 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అని, సాడే సాత్ అని ఇట్లా అంటూ ఉంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే రాశిలోకి శని సంచారం మొదలెడతాడో విపరీతమైనటువంటి బద్ధకము, జాఢ్యము ఏర్పడుతుంది, అందులో సందేహం లేదు. మతిమరుపు తాత్కాలికంగా వస్తుంది. శరీరంలో జాయింట్ పెయిన్స్ ఉంటాయి. చేసేటువంటి పని మీద ఎటువంటి కాన్సన్ట్రేషన్ ఉండదు. పైగా తృతీయ స్థానాన్ని చూస్తుంటాడు, వ్యవహారాలన్నీ దెబ్బతింటూ ఉంటాయి. దశమ స్థానాన్ని కూడా చూస్తుంటాడు. మీరు ఏ ఉద్యోగంలో ఉన్నారో, వ్యాపారంలో ఉన్నారో, లేదా రాజకీయ రంగంలో ఉన్నారో, మీరు ఏ సంస్థలో పనిచేస్తున్నారో, మీరు సొంతంగా సంస్థ నిర్వహిస్తున్నారో అదంతా చూద్దాంలే, చేద్దాంలే అట్లా వాయిదాలు వేసుకుంటూ వెళ్తూ ఉంటారు. దాని వలన అన్ని పనులు, ముఖ్యమైన నిర్ణయాలు కూడా చూద్దాంలే, చేద్దాంలే అనేటువంటి మనస్తత్వం ఏర్పడడం వలన మీరు ఏ విధంగానూ ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. అట్లాగే Saturn is the lord of nervous system in our body అని చెప్తోంది. అంటే శని నరమ సంబంధమైన వ్యాధులకు ప్రధానంగా కారకుడవుతున్నాడు. అటువంటి శని రాశిలో సంచారం చేయడం వలన శరీరంలో జాయింట్ పెయిన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
ఖచ్చితంగా వైద్యశాలకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తుంది. చేపట్టిన కార్యాలన్నీ కూడా వాయిదాలు పడుతూ ఉంటాయి. అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ముఖంలో వర్చస్సు తగ్గిపోతుంది. ఏదో పోగొట్టుకున్న వాళ్ళు ఏదో నీరసంగా, ఏదో సంపాదించినంత జీవితకాలంలో ఒక్కసారి పోతే కనుక ఏదో ఒక మూలలో కూర్చొని బాధపడుతూ ఉంటారు చూసారా, ఎట్లా కళావిహీనంగా ఉంటుందో ఆ విధంగా వాళ్ళ యొక్క ముఖంలో కూడా వర్చస్సు తగ్గిపోతుంది. వృధాప్రణం జరుగుతూ ఉంటుంది. అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. బంధువులు, మిత్రులు, ఆత్మీయులు వీరందరినీ కూడా, వీరందరూ నాకు అవసరమా, వీరితో నేను ప్రయాణం చేయాలా, నేను ఎక్కడో దూరంగా వెళ్ళి ఉంటే బాగుంటుంది కదా అంటే భార్య, పిల్లలు, సంతానము, మిత్రులు, స్నేహితులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కజనులు ఎవ్వరు వీళ్ళంతా అక్కర్లా, నేను ఒక్కని వెళ్ళి ఒక చోట ఉంటాను, నాకు వీళ్ళంతా అవసరమా, వీళ్ళతో ప్రయాణం చేయాలా అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం అన్నా కూడా విపరీతమైన ఆలస్యం అవుతూ ఉంటే ఈ పని అవుతుందా కాదా అనేటువంటి సందేహం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. మే 18 వరకు జీవిత భాగస్వామి అంటే మీ భార్య కానీ భర్త కానీ వారి యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. వ్యాపార భాగస్వాములు అంటే జాయింట్ వ్యాపారాలు ఎవరైనా ఉన్నట్లయితే, పార్ట్నర్స్ ఉన్నట్టయితే వాళ్లతో కూడా గొడవలు జరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఉగాది మొదలు మే 18 వరకు శని రాహులు కలిసి ఉంటున్నారు మీ జాతకంలో. లేనిపోయిన భ్రమలు కలగడము, చేసే పని కాకపోవడము, అనవసరమైన వివాదాలు రావడము, ధన నష్టాలు జరగడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా మే 18 వరకు అత్యంత జాగ్రత్తతో ఉండవలసి వస్తుంది. కొత్తగా వాహనాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త కొత్త ప్రణాళికలు రచించి తద్వారా వ్యాపార వృద్ధి చేయాలన్న ఆలోచన వస్తుంది, చేయండి. కానీ ప్రతి నిమిషము ఆచితూచి ఇది చేస్తే మంచిదా చేయకపోతే మంచిదా అని ఒకటికి 100 సార్లు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు మీరు మీ పిల్లల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేరుతాయి. అంటే మీ పిల్లలకి ఉద్యోగాలు రావాలనుకుంటున్నారా, సంతానం కలగట్లేదా, వివాహం కలగట్లేదా, లేదంటే కొత్త కాలేజీల్లో ప్రవేశం దొరకట్లేదా, ఇట్లాంటివేవో కొంత ప్రకృతి సంబంధమైన మానవాళిలో మనకు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు ఆ సమయంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సంవత్సరాంతంలో చికాకులు ఇంకా ఎక్కువ అవుతాయి. ఆకస్మికంగా స్థానచలనం, ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒక స్థిరాస్తి విషయంలో కూడా సమస్యలు, గతంలో ఉన్నటువంటి సమస్యలు ఇంకాస్త ఎక్కువ అవుతాయి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల యొక్క ఆగ్రహ ఆవేశాలకు గురి కావలసి వస్తుంది. పోలీస్ కేసులు, కోర్టు కేసు సంబంధ విషయాల్లో కూడా ఈ సంవత్సరం మీరు అనుకున్నంత మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు లేవు. అట్లా ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుతాయి. నమ్మిన వ్యక్తులు మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధం లేని విషయాల్లో కానీ, మీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులతో కానీ మీరు జాగ్రత్తగా లేనట్లయితే మీకు అనేక రకాలైన సమస్యలు మీరు మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చి అవమానాలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, ధన నష్టాలు, సమయ వ్యర్థము, ఇవన్నీ కాకుండా వారితో ఉండేటువంటి బంధుత్వాన్ని కూడా మీరు దూరం చేసుకోవాల్సి వస్తుంది. తోబుట్టువులతో మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నప్పటికీ కూడా వారితో కూడా ప్రతి నిమిషం ఆచితూచి అడుగు వేయడం మంచిది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశివారు ఈ సంవత్సరం ఏ రంగంలో ఉన్న వారికైనా సమస్యలు తప్పవు అని చెప్పేసి చెప్పాల్సిందే. రాజకీయ నాయకులకు కూడా చెడు కాలం అని చెప్పవచ్చు. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు ఉన్నటువంటి రంగంలో ఆ ఉద్యోగాన్ని, ఆ వ్యాపారాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండవలసిందిగా మీకు సూచన. ఈ సంవత్సరం ఈ రాశి వారికి సాధారణమైనటువంటి మిశ్రమమైన ఫలితాలే కానీ అద్భుతంగా ఉండే ఫలితాలు అంతగా ఏమీ చెప్పబడడం లేదు. ఎందుకంటే వ్యయాధిపతి అయినటువంటి శని రాశిలో సంచారం చేయడం, రాస్యాధిపతి అయినటువంటి గురువు చతుర్థ పంచమాల్లో సంచారం చేయడం, అట్లాగే వ్యయస్థానంలో రాహు ఉండడం వలన మీరు ఖర్చు పెట్టేటువంటి ధనం మీకు తెలియకుండా ఖర్చు అయిపోయి తర్వాత దీనికి నేను ఖర్చు పెట్టవలసి వచ్చిందా అని ఒక భ్రమలో ఉండి ఖర్చు పెట్టానా అనేటువంటి ఆలోచనలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి కళారంగంలో ఉన్నవారికి సాధారణమైనటువంటి కాలం. ఈ రాశివారు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని పదే పదే ముందుకు వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. ఎటువంటి గృహ నిర్మాణాలు కానీ, ఒకవేళ గృహ నిర్మాణం మొదలు పెట్టాలనుకుంటే అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 లోపల మాత్రమే ప్రారంభించండి. ప్లాట్ కొనుక్కోవాలనుకుంటే ఆ సమయంలో కొనండి, వాహనాలు కొనాలంటే ఆ సమయంలో కొనండి. ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా ఆ సమయంలో మాత్రమే తీసుకోండి. లేనట్లయితే సమస్యలు చాలా ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంకా మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందడం కోసం దశరథుడి చేత ఒక స్తోత్రం, శనికృత స్తోత్రం, అంటే దశరథుడి కాలంలో కూడా ఒకసారి క్షామం ఏర్పడి ఆ మహానుభావుడు శనీశ్వరుడిపైకి యుద్ధానికి వెళ్ళాట. ఆ శనీశ్వరుడి వారి యొక్క ఆగ్రహం తట్టుకోలేక వారి అనుగ్రహం కోరుతూ దశరథుడు ఒక స్తోత్రం పారాయణ చేశారు. అది దశరథకృత శని స్తోత్రము అంటారు. ఆ శని స్తోత్ర పారాయణ చేయండి. దత్తాత్రేయ స్తోత్రం కానీ దత్తాత్రేయ కవచం కానీ పఠించండి. ఇంకా మీకు వీలైనట్లయితే మీకు దగ్గరగా గోశాల ఉన్నట్లయితే శనివారం రోజు తెల్ల నువ్వులు, బెల్లము ఇవి పెట్టండి.
వీలైనైతే ప్రతి శనివారము ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటే ఇంకా మరిన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉన్నది. ప్రతి శనివారం స్వామిని తప్పనిసరిగా దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 1, 2, 3, 9. అదృష్ట వారములు ఆది, సోమ, మంగళ, గురువారములు. అదృష్ట రత్నములు వచ్చేసి కనకపుష్యరాగము లేదా పగడము ధరించవచ్చు. అదృష్ట దిశ తూర్పు, ఉత్తరం. ఇవి ఈ రాశి వారికి సంబంధించిన విషయాలు. అందరికీ చెప్పినట్లుగానే మీకు కూడా ఒక ముఖ్యమైన సూచన. ప్రతి రాశి వారికి కూడా నెలలో 3 రోజులు అష్టమ చంద్ర సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రతి నెలలో ఉంటుంది ఇది. ఆయా నెలల్లో మీరు ఏం చేస్తారంటే ఆయా రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యమైన మీటింగ్స్కి వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడతారు. వీలైనంత వరకు ఆ 3 రోజులు వాయిదా వేస్తే మంచిది. ఆ 3 రోజులు ఏమిటి అంటే ప్రతి నెలలో చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం వస్తాయి. ఆ 3 రోజులు ఈ నక్షత్రాలు ప్రతి నెలలో వస్తాయి. ఇది కేవలం ఈ ఒక్క సంవత్సరమే కాకుండా లైఫ్ లాంగ్ పనికొస్తుంది ఇది. ఆ 3 రోజులు కూడా ఎవరితో మాట్లాడినా, వ్యవహారాలు వెళ్ళినా, ధనం ఇచ్చినా తీసుకున్నా, ఏ విషయాలైనా అతి జాగ్రత్త వహించకపోయినట్లయితే తీవ్రమైన వివాదాలు, తద్వారా కేసులు కూడా ఈ అవకాశాలు నా అనుభవంలో చాలా చూశాను చాలామందికి నేను. కాబట్టి ఆ 3 నక్షత్రాలు ఉన్న రోజున ముఖ్యమైన కార్యాలు వాయిదా వేసుకొని ఆ తర్వాత నిర్వహించుకోండి, అంతా శుభం జరుగుతుంది.